ప్రవీణ యేసుక్రీస్తు నామంలో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్ సిస్టర్స్కి ప్రవీణ యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనం చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెట్టుచున్నాను. కాబట్టి మనలో సంపూర్ణమైన వారందరం ఈ తాత్పర్యమే కలిగి ఉందుము. గురి యొద్దకే పరిగెడుతాము, గురి యొద్దకే పరిగెడుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ ఫిలిప్పీ పత్రికలోని రాసుంటుంది. అక్కడ రెండో తీమోతి పత్రిక ఒకసారి చదువుదాం. రెండో తీమోతి పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం నుంచి చదువుతాను, మీరు గమనించాలా. రెండో తీమోతి పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం. సమయమందు అసమయమందు ప్రయాసపడు ప్రయాసపడుదాం, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు ఎందుకనగా జనులు హితబోధ సహింపక దురద చెవులు గలవారై, హితబోధ సహింపక దురజ దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలకును తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథలు వైపునకు తిరుగు కాలం వచ్చును. అయితే నీవు అన్ని విషయంలో మితంగా ఉండుము, శ్రమపడము, సువార్తకుని పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము. నేనిప్పుడే పా పానార్పణంగాను పోయబడుచున్నాను. నేను వెడల్పు కాలము సమీపే ఉన్నది. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇంకా మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించెను. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఇక్కడ దేవుని వాక్యము ధ్యానించినప్పుడు మీరు గమనించాల, ఫిలిప్పీ పత్రికలోని గురి యొద్దకే పరుగెడుచున్నాను, మంచి పోరాటం పోరాడుచున్నాను. ఈ మంచి మనస్సాక్షి ఎప్పుడైతే కలిగి ఉంటామో, పరిశుద్ధాత్ముడు మన జీవితంలోకి ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో, అప్పుడు దేవుడు ప్రతి ఒక్కటి కూడా ఆయన దేవుని ఆత్మ ద్వారా మనకి ఈ బోధ పరిశుద్ధాత్మ నుంచి వచ్చిందా, దేవుని నుంచి వచ్చిందా బోధ, కల్పనా కథలు ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. కొంతమంది జనులు ఇక్కడ రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం మూడు నాలుగో వచనం చదువుదాం. మూడో వచనం, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తన తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవునీయక సత్యమునకు చెవునీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము కల్పనా కథలు తిరుగు కాలము వచ్చును. అయితే నీవు అన్ని విషయములు మితముగా ఉండుము. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, అన్ని విషయములు మితముగా ఉండుము, శ్రమపడము, సువార్తుకుని పనిచేయము, నీ పరిచర్య సంపూర్ణంగా జరిగించుము. ఈరోజు ఇక్కడ కిందన వచనం చదువుదాం. ఆ ఏడు వచనం, మంచి పోరాటం పోరాడు తిని నా పరుగు కడముట్టించి తిని. మంచి పోరాటం పోరాడు తిని నా పరుగు కడముట్టించి తిని. ఇంకా మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించెను. అంటే ఒక్కరికే కాదు, దేవుని ప్రత్యక్షత.
యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యక్షత దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని ఆత్మ కలిగిన వారికి ఒక ప్రత్యక్షత దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలోని అన్ని మనకి బోధిస్తాడు. ఒక సేవకులు బోధిస్తుంటారు, మీరు గమనించాలా. దేవుని వాక్యము ఎప్పుడైతే బోధిస్తుంటామో అది దేవుని నుంచి వచ్చిన బోధ, ఇది కల్పనా కథలు బోధ, హితబోధ. దురద చెవులు గలవారు, కొంతమంది దురద చెవులు ఉంటాయి, ఆలాలు పోగు చేసుకుంటారు. బుద్ధి అక్కడ వాక్యం ఏటి సెలవిస్తుంది? వాక్యము ప్రకటించము, సమయమెందును అసమయమెందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించము, ఖండించము, గద్దించము, బుద్ధి చెప్పము. ఎందుకనగా జనులు జనులు హితబోధకు సహింపక దురద చెవు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకును తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవునీయక సత్యమునకు చెవునీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. అయితే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, అయితే నీవు అన్ని విషయములో మితముగా ఉండుము. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, అన్ని విషయములో మితముగా ఉండుము, ప్రయాసపడము, సువార్తకుని పని చేయము. నీ మ పరిచర్య నీ పరిచర్య దేవుడిచ్చిన పరిచర్య సంపూర్ణంగా జరిగించుము. ఈరోజు మన జీవితంలోని ఈ కాలము భయంకరమైన కాలము. ఈ కాలము ఎంతోమంది చెడ్డ దినాలు. ఈ చెడ్డ దినాలలో మనము జీవిస్తున్నాం. ఈ చెడ్డ దినాలలో మనము జీవిస్తున్నాం. అక్కడ అపోస్తుల పౌలు గారు ఎఫెసీ పత్రికలోని ఒక్కసారి చూద్దాం. ఆరో అధ్యాయం ఎఫెసీ పత్రిక ఒకసారి చూద్దాం.
ఐదో అధ్యాయం ఐదు పదిహేను వచనం. దినములు చెడ్డవి గనక మీరు సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానం వలె కాకుండా జ్ఞానం వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి. ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి. దినములు చెడ్డవి గనక మీరు సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానం వలె కాకుండా జ్ఞానం వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునిడి. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి. మరియు మద్యములతో మత్తులై ఉండుకుడి, దానిలో దురాపారం కలదు. అయితే ఆత్మపూర్ణుడై ఉండుడి. అయితే ఆత్మపూర్ణుడుగా ఉండుడి. ఎప్పుడైతే ఆత్మపూర్ణుడుగా నువ్వు ఉంటావో, ఒక్క విషయం చెప్తున్నా, రెండు చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నా, పరిశుద్ధాత్మ శక్తితో దేవుడు యేసుక్రీస్తు ఒక మాట చెప్తున్నాడు. పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, నువ్వు ప్రతి దానికి శ్రమకైనా తట్టుకుంటావు, కష్టముకైనా నువ్వు తట్టుకుంటావు, అవమానముకైనా నువ్వు తట్టుకుంటావు. ఎందుకంటే మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు, నజరేయుడైన యేసుక్రీస్తు. పరిశుద్ధాత్ముడు దేవుని ఆత్మతోనే ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, మంచి పోరాటం పోరాడుతున్నాను. పరిశుద్ధాత్ముడు ఆయన మనకి బోధిస్తాడు. ఈరోజు మన జీవితంలోని ఎంతోమంది దారి తప్పిపోతున్నారు. మొదట్లోని ఆత్మానుసారంగా నడుచుకున్నారు, మొదట్లోని సంఘములోకి మంచి విశ్వాసముతో ఉన్నారు, మొదట్లోని మంచి ప్రార్థన పరులుగా ఉన్నారు, మొదట్లోని ఎంతో దేవుని ప్రేమ కలిగి ఉన్నారు, మొదట్లోని ఎంతోమంది అనేకుల్ని క్రీస్తు వైపు మళ్ళించారు. కొన్ని దినాలు అయిన తర్వాత పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు ఈరోజు. కొన్ని దినాలైన తర్వాత విశ్వాస పోరాటంలోని అంచులంచులుగా దిగజారిపోయారు. కారణం ఏంటంటే, మొదట్లోన ఆత్మానుసారంగా నడుచుకున్న వారు ఇప్పుడు శరీరానుసారంగా నడుచుకుంటున్నారు. కారణం ఏంటంటే, ప్రార్థన అనేది ఉపవాస ప్రార్థన, వారానికి ఒక రోజు, ఒక దినము దేవుడి కొరకు కేటాయించాల. ఉపవాసం పగులంతా మీరు పని చేసుకోండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ చెడ్డ దినాల్లో మనము బ్రతుకుతున్నాం, చెడ్డ కాలం ఇది. ఎటు చూసిన భయంకరము. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎటు చూసిన కల్పనా కథలు, హితబోధలు, దురద చెవుల కొరకు ఆలు మటుకు ఆలు పోగ చేసుకుంటున్నారు. సత్యము అసత్యము ఎప్పుడు తెలుస్తుంది అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చినప్పుడు సర్వసత్యములోకి నడిపిస్తాడు. ఎవరైనా బో పాస్టర్ గారు కానీ దైవ సేవకులు ప్రార్థన బోధించినప్పుడు ఇది ఏ బోధ అనేది గ్రహింపు జ్ఞానాన్ని దేవుడు జాగ్రత్తగా మనము పరీక్షించాలా. ఏ బోధలు బట్టి ఆ బోధలు వెళ్ళకూడదు. దేవుని ఆత్మ కలిగిన వారు ఒక ప్రత్యక్షత కలిగి ఉంటారు వాళ్ళు. ఈరోజు మన జీవితాల్లో ఆ ప్రత్యక్షత ప్రతి ప్రతి క్రైస్తవుడు ఆ ప్రత్యక్ష ప్రత్యక్షత కలిగి ఉండాలా. ప్రతి క్రైస్తవుడు జాగ్రత్తగా కలిగి ఉండాలా. ఈ చెడ్డ దినాలలో మనము బ్రతుకుచున్నాము. ఈ భయంకరమైన దినాలు. సంఘములో లోకం వచ్చింది, సంఘములో లోకము బయలుదేరింది. లోకమే రాజకీయం సంఘములో, సంఘములోని హితబోధలు, దేవుని సంఘములోని రాజకీయాలు, దేవుని సంఘములోని పరిశుద్ధాత్మ నడిపింపు లేదు. ఎవరు మటుకు వాళ్ళు నడిపిస్తున్నారు, సొంత బుద్ధి మీద సొంత జ్ఞానం మీద నడుస్తున్నారు. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, సరి చేసుకో, రాకడ సమయం దగ్గర పడుతుంది. ఎప్పుడు వస్తాడో యేసుక్రీస్తు ఈ లోకానికి? ఈ లోకము యేసుక్రీస్తు ఈ లోకానికి ఎప్పుడు వస్తాడో? ఆయన రాజ్యము సమీపంగా ఉన్నది. మారు మనసు పొందు. ఈరోజు మన జీవితంలో ఎంతోమంది హితబోధలు, కల్పనా కథలు, ఆ మోటివేషన్లు, చాలా జాగ్రత్తగా వాక్యానుసారంగా దేవుని వాక్యం ఉందా లేదా, దేవుని ఆత్మ కలిగిన వారు సర్వసత్యములోని ఆ పరిశుద్ధాత్ముడు నీకే బోధిస్తాడు వాక్యం. అక్కడ దేవుని ఆత్మతోని మాట్లాడుతున్నారా, జ్ఞానముతో మాట్లాడుతున్నారా, మోటివేషన్ మాట్లాడుతున్నారా? పరిశుద్ధాత్ముడు దేవుడు నీకు తేటగా చూపిస్తాడు, ప్రత్యక్షపరుస్తాడు.
ఈ బోధ పరలోకం నుంచి వచ్చే బోధ, ఈ బోధ దేవుని నుంచి వచ్చిన బోధ, ఈ బోధ జ్ఞానంతో వచ్చే బోధ, ఈ బోధ మోటివేషన్తో వచ్చే బోధ. పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే ప్రతి బిడ్డ నింపబడతారో, మంచి పోరాటం పోరాడుతున్నాను, గురి యొద్దకే పరుగెడుచున్నాను, నా గురి యొద్దకే నేను పరుగెడుచున్నాను. ఈరోజు మన జీవితాల్లోని జ్ఞానం లేక ఎంతోమంది నశించిపోతున్నారు. పరిశుద్ధాత్ముడు ఈరోజు చెప్తున్నాడు. అందుకనే మూల కారణము ఈరోజు మన జీవితాల్లోనే ఫెయిల్ అయిపోవడం కారణం ఏంటంటే, ఫెయిల్ అయిపోతున్నాము కారణం ఏంటంటే అసలైనది పొందుకోవట్లేదు. నేను ఒకటి చెప్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఎంటర్ అవుతే, దేవుని ఆత్మతో ఎప్పుడైతే మన జీవితంలో ఆయన ఆహ్వానిస్తావో, అందుకనే యేసుక్రీస్తు ఈ భూలోకంలోని సెలవిస్తున్నాడు. ఏ మాట? దే తోడేలి మధ్యలోకి నేను పంపిస్తున్నాను, పాములే వివేకము కలిగి ఉండాల. మత్తయి సువార్త అధ్యాయంలో పదో అధ్యాయంలో ఉంటుంది, తోడేళ్ళ మధ్యలోకి నేను పంపిస్తున్నాను. తోడేళ్ళు ఎలాగుంటాయి? మింగేస్తాయి. ఈరోజు మన జీవితంలో ఈ చెడ్డ దినాల్లో మనం జీవిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, పాము వలె వివేకము కలిగి పావురం వలె నిష్కపటంగా కలిగి ఉండమన్నాడు దేవుడు. ఈరోజు ఆ వివేకము మనము పరిశుద్ధాత్మ కలిగి ఉన్నవారు అట్టి వివేకాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకనే సొలొమోను మహారాజు అడుగుతున్నాడు, ప్రభువా ఈ ప్రజల్ని ఎలాగ నడిపించాలో నాకు నీ జ్ఞానము కావాలని దేవుడి దగ్గర అడిగితే, దేవుడు జ్ఞానంతో పాటు ఘనత, ఐశ్వర్యము సమస్తము దేవుడు సమకూర్చాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు మొట్టమొదటిగా దేవుని ఆత్మతో నువ్వు నింపబడితే ఏ బోధ కూడా వెంటనే క్యాచింగ్ చేయగలుగుతావు. హితబోధలు, కల్పనా కథలు ఇవన్నీ వద్దు, మోటివేషన్ బోధలు వద్దు. దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు వెంటనే కనిపెట్టేస్తారు, ఇది పరలోకం నుంచి వచ్చే బోధ, ఏ జ్ఞానంతో వచ్చే బోధ, మోటివేషన్ బోధ. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వారికి ఇట్టి జ్ఞానాన్ని, ఇట్టి వివేకాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకనే జాగ్రత్తగా రెండు వేల సంవత్సరాల క్రితమే యేసు ప్రభు చెప్పాడు, అబద్ధ ప్రవక్తలు బయలుదేరారు, అబద్ధ బోధలు బయలుదేరాయి సంఘములో నుంచే. జాగ్రత్తగా మనము కలిగి ఉండాల. అందుకనే అజ్ఞానం వలె కాకుండా జ్ఞానం వలె నడుచుకోమన్నాడు. మంచి పోరాట పోరాడు తిని, నా పరుగు తుదుముట్టించి తిని. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మనం ఫెయిల్ అయిపోతున్నామంటే దేవుని ఆత్మ కలిగి లేరు. నీ సొంత బుద్ధి మీద, సొంత జ్ఞానం మీద, సొంత ఆలోచన మీద నడుస్తున్నావు. కానీ దేవుని మీద ఆధారపడి పరిశుద్ధాత్మతో నువ్వు ఎప్పుడైతే దేవుని ఆత్మ కలిగిన వారు పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు పొందుకున్నప్పుడు దేవుడే నీలో ఉండి ఆయన నడిపిస్తాడు. ఎలాగ పరిచర్య చేయాలో, ఎలాగ మాట్లాడాలో, ఎవరితో ఎలాగ ఉండాలో, దీర్ఘశాంతము, కనికరము, శ్రమపడుటకు అన్ని దేవుడు ఆత్మ పరిశుద్ధాత్ముడు మనకి నేర్పిస్తాడు. ఈరోజు మన జీవితాలు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఈరోజు మీ ఇల్లే సంఘమే ఉండొచ్చు. మీ ఇంట్లోని ఒక లైట్ ఎలగాలన్నా, ఆ ఫ్యాన్ తిరగాలన్నా, ఫ్రిడ్జ్ ఆన్ చేయాలన్నా, టీవీ ఆన్ చేయాలన్నా, వాషింగ్ మిషన్ ఆన్ చేయాలన్నా, ఇవన్నిటికీ మూల కారణము కరెంటు ఉంటే అన్నీ పనిచేస్తాయి, అన్నీ పనిచేస్తాయి. కరెంటు ఒక మూల కారణం. ఈ కరెంటే లేకపోతే టీవీ పనిచేయదు, ఫ్రిడ్జ్ పనిచేయదు, ఈ లైట్ పనిచేయదు, ఏది పనిచేయదు. నేను ఒకటే చెప్తున్నా, ఈ కరెంటే లేకపోతే టీవీ పనిచేయదు, ఫ్రిడ్జ్ పనిచేయదు, ఆఖరికి సెల్ ఫోన్ కూడా పనిచేయదు. ఎందుకంటే ఛార్జింగ్ ఉండాలంటే కరెంటు ద్వారా కదా. ఈరోజు మన మన జీవితంలో కూడా పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడితే ప్రతి ఒక్కటి సర్వసత్యములోకి నడిపిస్తాడు. ఎలాగ మాట్లాడాలో, ఎలాగ చెయ్యాలో, ఈ లోకంలో ఎలాగ జీవించాలో, ఎలాగ నడవాలో మంచి పోరాటము ఆయన నడిపిస్తాడు, ఆయన పరిగెట్టిస్తాడు. మనము బలహీనమే కానీ మనలో ఉన్నవాడు బలవంతుడు, నజరేయుడైన యేసుక్రీస్తు. ఈరోజు మన జీవితాల్లో మనము దిగులు పడద్దు. నీకు ఏ అక్కర్లో అన్నీ సమకూరుస్తాడు. అబ్రహాం కుమారులు మనం. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడ దేవుడు ఆత్మతో కలిగిన వారు ప్రతి ఒక్కటి మనం అనుభవిస్తాం. శ్రమ కూడా అనుభవిస్తాం, హింస కూడా అనుభవిస్తాం, మంచి పోరాటం పోరాడుతాం. అన్నిట్లోనే దేనికైనా తట్టుకునే కెపాసిటీ దేవుని ఆత్మ కలిగిన వారు దేనికైనా తట్టుకుంటారు. ఎందుకంటే ఆ క్రీస్తు అనే బండమేనా కట్టబడాం, అపోస్తుల బోధమేనా మనం దేవుడిచ్చిన యేసయ్య ఇచ్చిన అపోస్తుల బోధమేనా కట్టబడాలా మన బోధ.
దేవుని సంఘం. ఎందుకంటే క్రీస్తు అనే బండ మీద మనం కట్టబడం, ఇసుక మీద కాదు కట్టేది. ఇసుక మీద బోధ, ఇసుక మీద మందిరం కట్టామనుకో, ఇసుక మీద పరిచర్య కట్టామనుకో, తుఫాన్ వస్తుంది, ఒక్కసారే ఎగిరిపోతుంది. దేవుని నాలుగు యేసుప్రభు దగ్గరికి ఎంతమంది వచ్చారు? యేసుప్రభుని ఎంతమంది వెంబడించారు? ఒకసారి గమనించండి, ఒక్కసారి గమనించండి. యేసుప్రభు యేసుప్రభు పరిచర్యలో మూడున్నర సంవత్సరాల పరిచర్యలో యేసయ్య పరిచర్య చేశారు కదా ఈ లోకంలోని. లక్షల మంది యేసుప్రభు వెంబడించారు, కానీ ఆఖరి పన్నెండు మంది, ఆఖరికి ఇస్కరియోతు యూదా యేసుప్రభు అమ్మేశాడు. ఆఖరికి పదకొండు మంది. అంటే ఈ పదకొండు మంది అపోస్తుల్లో పన్నెండు మంది ఏ పౌలు గారు ఎంటర్ అయ్యారు. ఈరోజు నేను చెప్తున్నాను, ఎవరికిచ్చిన ప్రత్యక్షత, ఎవరికిచ్చిన దేవుడు దైవ సేవకులు ఎవరైతే పిలుచుకుని దేవుడు పిలుచుకుంటారో, ఏర్పాటు చేసుకుంటాడు దేవుడు అని వాళ్ళు ఒక ప్రత్యక్షంగా ఉంటారు, ఒక ప్రత్యక్షత కలిగి ఉంటారు. వాళ్ళు డబ్బు కోసం అమ్ముడుబోడు. ఈ డబ్బు శాశ్వతం కాదు, ఈ ధనము శాశ్వతం కాదు. మనము మంచి పోరాటం పోరాడితేనే దేవుని మంచి మనస్సాక్షి కలిగి ఉన్నవారు, మంచి దేవుడి దృష్టిలో మనం ఉండాలి, మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో నువ్వు ఉన్నావు. అందుకనే ఆది కాండంలోని ఆదాం అవ్వ తయారు చేసినప్పుడు ఆ మనుషులందరి దృష్టిలోని నోవ ఒక్కడే దేవుడు దృష్టిలోని కృప పొందుకున్నాడు. ఈరోజు దేవుని కృపను పొందుకున్నప్పుడు మంచి పోరాటం పోరాడితేనే నా గురి తుదిముట్టించి తిని, మంచి పోరాటం పోరాడి నా గురి తుదిముట్టించి తిని. ఈరోజు మన ప్రవీణ్ యేసుక్రీస్తు ఈరోజు సెలవిస్తున్నాడు, అజ్ఞానం వలె కాకుండా జ్ఞానం వలె నడుచుకోమన్నాడు. ఈరోజు మన జీవితాల్లోని జ్ఞానం లేదు, పరిశుద్ధాత్మ అట్టి వివేకం లేదు, ప్రతి ఒక్కరిని నమ్మేయడమే. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు అందరినీ ఈ బోధ పరిశుద్ధాత్మ ద్వారా వచ్చే బోధ, ఎందుకంటే దేవుని ఆత్మ కలిగిన వారు ఎవరు ఎలాగ మాట్లాడాలో కూడా, ఎవరు ఇది జ్ఞానంతో బోధించేది అన్నీ దేవుడు నీకు నేర్పిస్తాడు ఆయన.